Welcome to View Point. ఆఫీస్కి లేదా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చాలా మంది షూస్ వేసుకుంటారు. ఆఫీస్ అంటే ప్రొఫెషనల్గా కనిపించాలని షూ వాడతారు. ఇక ఫంక్షన్లో కాస్తంత స్టైలిష్గా కనిపించాలని వీటిని వేసుకుంటారు. కారణం ఏదైనా సరే షూస్ని రోజంతా అలాగే ఉంచుకోవాల్సి వస్తోంది. కనీసం ఆరు లేదా ఏడు గంటల పాటు ఉంచుకోవాలి. పాదాలకు దుమ్ము అంటకుండా, గాయాలు అవ్వకుండా ఉండేందుకు షూస్ వాడేవారు కూడా ఉంటారు. అయితే రోజంతా ఇలా ఉంచుకోవడం వల్ల ఇబ్బందులు తప్పవు అంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ అలవాటు వల్ల మంచి కన్నా చెడు ఎక్కువగా జరుగుతుందని చెప్తున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? రోజంతా షూ వేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయి? ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఏ జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. బయటకు వెళ్ళినప్పుడు షూ వేసుకోవడం చాలా మందికి అలవాటు. పైగా ఆఫీస్ కి తప్పనిసరిగా ఇవి ఉండాల్సిందే. షూ వేసుకోవడం వరకు పర్వాలేదు, కానీ వాటిని రోజులో ఎన్ని గంటల పాటు అలాగే క్యారీ చేస్తున్నామన్నదే ముఖ్యం. రోజుకు దాదాపు పది గంటల పాటు అలాగే ఉంచుకుంటే మాత్రం సమస్యలు తప్పవు. నిజానికి ఐదారు గంటల సమయం దాటితేనే సైడ్ ఎఫెక్ట్స్ మొదలవుతాయి. ఇక అంతకు మించి ఉంచుకుంటే మాత్రం ఆ సమస్యలు ఇంకా పెరుగుతాయని చెప్తున్నారు నిపుణులు. షూ వేసుకున్నప్పుడు పాదాలను ఒకే పొజిషన్ లో ఉంచి టైట్ గా లేస్ కట్టేస్తారు. ఇలా కొన్ని గంటల పాటు అదే పొజిషన్ లో ఉంటాయి పాదాలు. దీనివల్ల కండరాలు పట్టేసినట్టుగా అవుతాయి. అంతేకాదు రక్త సరఫరా కూడా సరిగ్గా జరగదు. పాదాల్లో తరచూ ఏదో కదలిక తప్పనిసరిగా ఉండాలి. ఇలా గంటల పాటు కదలకుండా ఉండడం వల్ల పాదాల ఆరోగ్యం దెబ్బతింటోంది. ఇలా గంటల పాటు పాదాల్లో కదలిక లేకుండా ఉండడం వల్ల ఎన్నో సమస్యలు వస్తాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఆనెల గురించి. పాదాల చర్మానికి షూస్ కి మధ్య రాపిడి జరుగుతోంది. దీనివల్ల చర్మ ఆరోగ్యం దెబ్బతింటోంది. ఆనెలు వచ్చే ముప్పు కూడా ఎక్కువగా ఉంటోంది. చర్మం ఎర్రగా మారడం, దురద రావడం లాంటి సమస్యలు కూడా వస్తాయి. పాదాలకు అసలు ఏమాత్రం గాలి ఆడకుండా చాలా బిగుతుగా ఉండే షూస్ తో ఇంకా ఇబ్బందులు తప్పవు. ఇక ఇలా గంటల పాటు షూస్ వేసుకోవడం వల్ల ఫంగల్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వాతావరణం వేడిగా ఉన్నప్పుడు ఇలా చేయడం వల్ల పాదాలకు చెమట విపరీతంగా పడుతోంది. షూ ఎక్కువసేపు పట్టేసి ఉండడం వల్ల పాదాలపై చెమట పట్టి తేమ పెరుగుతోంది. ఈ తేమ కారణంగా అక్కడ ఫంగస్ లేదా బ్యాక్టీరియా ఏర్పడుతోంది. దీనివల్లే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది.